కొద్దిగా లైన్ అయింది, బాగాలేదు కాదండి.
ఓకే.
ఏదైనా మా పొలం బాగా వేసేసి అంత ఫెర్టిలైజర్స్ పౌడర్ పెట్టి అంత దాంట్లో ఉన్న సారాన్ని మొత్తం తినేసిందండి పొలం.
<laughs> అంటే ఇంకేంది మేడం, ఎట్టగొట్ట మీ ఊరు తీసుకొచ్చారు.
ఆ! 3 ఇయర్స్ నుంచి ఇక్కడికొచ్చారు.
3 ఇయర్స్ నుంచి ఇప్పటికి వచ్చారా? ఫోన్ మాట్లాడడమే ఎవరైనా.
ఆ!
అదేనండి, అందరికి రావాలంటే సాధ్యం కాదు కదండి, సాధ్యం కాదు.
ఆ! ఇంతమందిని కలవాలంటే సాధ్యం కాదులే సార్.
అనుకోకుండా వచ్చారు.
కానీ చాలా బాండింగ్ ఉంది నాకు.
అదేనండి,
అస్సలు ఏ ఊరు వెళ్ళినా మనం ఇక సంపాదించక్కర్లే, ఎవరో ఒకళ్ళు అన్నం పెట్టేస్తారనిపిస్తుంది.
అవును, అదే
ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఊర్లో చుట్టాలే.
అవును
మనకి తెలియకపోయినా వాళ్ళు మనల్ని రోజు చూసేసి మనం కొత్తగా చూడడమే.
అవునండి, అవును.
అంతే.
పొద్దున్న లేకపోతే సాయంత్రం పూట ఏదో ఒక టైంలో
రోజు
చూడాల్సిందే.
చూడాల్సి.
చూడాల్సిందే.
ఒక వీడియో ఏదైనా కానీ.
ఈ రోజు ఈ మందులు కొడదాం, ఈ సమస్య ఉంది, వీడియోలో ఏం జరుగుతుంది, దానికి సంబంధించి నేను చూసుకోవటం, కొట్టడం, లేదా ఇంకా ఏదన్నా సమస్య ఉంటే మీకు ఫోన్ చేయటము, లేకపోతే ఆ సమస్యని మీకు వాట్సాప్ ద్వారా తెలియజేసి మిమ్మల్ని అడగటము, ఇట్లా జరుగుతుంది.
<laughs> <laughs> అనుకోలే.
లేదండి మళ్ళీ అట్లా అట్లా ఉన్నది.
మరి శివాల పరిధిలో ఉందా? పరిధిలో మీరు వాన కురుస్తుంటే శివాళ్ళు శివుళ్ళు బంగాళ అవసరం తోలుతున్నారు. అలా పొలం చెబుతున్నాడు.
నిన్న మొన్న ఇవాళేనండి, 3 రోజులు నుంచేనండి వర్షం లేని, అంతకుముందు వర్షం లేని రోజు లేదు.
ఓకే. ఓకే. 20 తీసి ఎడదా పెడితే తొందర నాటుకుంటుంది. ఒకసారి తెగులు మందు వేసుకోండి సరిపోద్ది. ఏంటిది అదే అవతలదా?
ఆ సరిగా ఎక్కొచ్చు వచ్చిన రోడ్డు అటు నుంచి
అవతల
ఎక్కొచ్చు.
ఎక్కొచ్చు.
ఇవన్నీ అయ్యానండి.
ఏమండి
ఈ మొక్కలు మొత్తం కూడా పెట్టుకున్నారు.
మొన్న నాటారు అండి.
ఉంటే ఈ పీకి నాటాను,
ఓకే ఓకే.
మిగిలిన దీంట్లో పెట్టాము.
ఓకే. వింటూ ఓడి 250 ml వేసి కొట్టు పోద్ది. సరేనా?
7 నుంచి
ఎల్లో మైట్ ఉంది దానికి. ఇది ఆర్మూర్ అండి ఇదంతా.
ఇక్కడ నుంచి ఆర్మూర్ అండి.
ఓకే.
ఎందుకున్నా మా ఏరియా కొద్దిగా ఇప్పుడు ఆర్మూర్ స్లోగా ఉందండి, మరి ఎందుకన్నా అంత ఫాస్ట్గా రావట్లే, తేజ అంత ఫాస్ట్గా రావట్లే.
స్లో. అవునవును, ఆర్మూర్ రాదండి ఎప్పుడైనా, అస్సలు రాదు.
అది తళ్ళ మీద వస్తుందండి చేను అప్పుడు కానీ ఇది
అటంతా డ్రాప్ అయింది, డ్రాప్ అయింది ఎందుకని అది.
ఇటు నుంచి వెళ్ళొచ్చండి.
డ్రాప్ అయిందంటే ఏం కొట్టారు దోమ మందు?
ఇవాళ ఏందబ్బా పెట్టింది?
ఈరోజు వింగుడ్డను ప్యాకెట్లో ఒకటి కొట్టాము.
హలో
దానికి ముందు?
దానికి ముందు బెన్నీ కొట్టాం.
దానికి ముందు?
ఏడున్నారా? కొడదురా మా కాడ
దానికి ముందు నేను లేను, ఇంకా అన్నయ్య కొట్టాడు. అంతకుముందు నేను అప్పుడు హైదరాబాద్లో ఉన్నాను, అన్నయ్య వాడాడు, లేడు అన్నయ్య.
రా చేద్దాం.
Okay okay okay. Hi అండి, నమస్తే అండి కమల్ని. ఈరోజు క్రోసూరు మండలం, సత్తెనపల్లికి దగ్గరలో ఉన్న క్రోసూరు మండలం పీసుపాడు అనే విలేజ్కి అయితే రావడం జరిగింది. సో ఇక్కడ రెగ్యులర్గా మన వీడియోస్ చూసి గత సంవత్సరమే మనల్ని ఫాలో అవుతున్న రైతులు అయితే చాలామంది ఉండడం అయితే జరిగింది. ఒకసారి మనం ఇక్కడ ఉన్న పరిస్థితులు, ఇక్కడ ఉన్న వాతావరణం, సో దాంతోపాటు ఏం స్ప్రే చేస్తున్నారు, ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటిది అనేది గమనించుకుంటా ఈ విలేజ్ కూడా రావడం జరిగింది.
సో ఇక్కడ సత్తెనపల్లి నుంచి దాదాపు క్రోసూరు అంటే ఒక 15 కిలోమీటర్ల వరకు ఉంటుంది. సో పీస్పాడు ఇక్కడికి ఎంత ఉంటుందండి క్రోసూరు నుంచి?
క్రోసూరు 5 కిలోమీటర్లు అండి.
5 కిలోమీటర్లు ఉంటుంది.
క్రోసూరు నుంచి అయింది.
5 కిలోమీటర్లు.
Okay okay. So ఇక్కడ రైతులు అయితే మనకి రెగ్యులర్గా ప్రతిదీ కూడా ఏది చెప్తే అది ఫాలో అయ్యే వాళ్ళు ఉన్నారు.
Sattenapalli నుంచి 10.
సో దాని తర్వాత కొంతమంది రైతులు ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ నుంచి కొంచెం పర్లేదు అని రిజల్ట్ చూసిన తర్వాత మరి కొంతమంది యాడ్ అయ్యి ఇప్పుడు మనతో పాటు నడవడానికి అయితే ఇంతమంది రైతులు అయితే ఉన్నారు. సో వీళ్ళందరూ ఉన్నందుకు నాకు కూడా హ్యాపీగా ఉంది, సంతోషంగా ఉంది. సో ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి, ఇక్కడ ఏం స్ప్రే చేస్తున్నారు సో అనేది ఒక 2 minutesలో మనం ఒకసారి అయితే అడిగి తెలుసుకుందాం. సో నమస్తే అండి కోటేశ్వరరావు గారు.
నమస్కారం అండి. నమస్తే అండి.
సో మన ఎప్పుడు లాస్ట్ ఇయర్ ఏది చెప్పినా కానీ బాగా ఫాలో అవుతుంటారు. సో ఏది ఇబ్బంది ఉన్నా ఆ మేడం కూడా మామూలుగా ఫాలో అవుతూ ఉంటారు. ఎందుకంటే ఎవరికో ఒకళ్ళకి మాత్రమే ఈ మిరప అంటే ఇంట్రెస్ట్ ఉండిద్ది. ఇంట్లో ఒకళ్ళు చేస్తూ ఉంటే వెనక నుంచి ఒకళ్ళు ఎందుకు ఆ ఖర్చు అంతా డబ్బులు పెట్టే బదులు వేస్ట్ చేస్తున్నావు, డబ్బులు పోగొడుతున్నావు అనే ఏరియాలు చాలా ఉన్నాయి. సో అలాంటిది ఇద్దరూ కలిసి ఎప్పటికప్పుడు మనకి ఏం జరుగుతుంది, ఉన్న ప్రాబ్లం ఏంటి, ఏం కొట్టాలి అని చెప్పి అమ్మడబడేవాళ్ళు. అంటే ఇద్దరు భార్యాభర్తలు ఉండేది చాలా తక్కువ. సో అలాంటివి మీ ఇద్దరు ఉన్నందుకు చాలా హ్యాపీగా ఉందండి.
మాకు కూడా ఎంతో సంతోషంగా ఉందండి మిమ్మల్ని కలిసినందుకు.
గతంలో మేము చాలా
అయితే
ఒకళ్ళు మాట్లాడండి, మీరు మాట్లాడండి.
గతంలో అనేక రకాలైన మందులు కొట్టామండి. నల్లిది కొడితేనే దోమ తినటం, దోమ తింటేనే నల్లి కొట్టడం, ఏది కొట్టాలో ఏది తెలియకు తీసుకొచ్చి నష్టపోయి అప్పుల పాలయ్యామండి రైతులు.
ఓకే.
పోయిన 2 సంవత్సరాల నుంచి మీ యూట్యూబ్లో చూసామండి. ఈ మందు కొట్టమనంటే దానికి ఎమ్మటే రియాక్షన్ అయ్యి మేము ఆ మందులు తీసుకొచ్చి కొట్టినాక మాకు చేను అందరి మీద కొద్దిగా వెరైటీగా వస్తుంది, బెటర్గా వస్తుంది.
బెటర్గా.
అయితే ఇంకా మీ అప్పటి నుంచి మీ మందులు ఫాలో అయ్యామండి. మీరు యూట్యూబ్లో చెబుతుంటే ఆ మందులు చూసి ఇక వరుసన కొట్టుకోవటం వల్ల, ఒకదాని ఒకటి స్ప్రే చేయటం వల్ల ఇవాళ రైతులు వేళపూటకి కొద్దిగా ఇదిగా ఉండామంటే మీ మందులు కొట్టడం వల్లేనండి.
ఓకే. ఓకే.
గతంలో ఎంతో నష్టపోయి అసలు ఏ మందులు కొట్టాలో తెలియక కూడా రకరకాల ఇదయ్యి ఉండామండి.
ఓకే.
మీరు చెప్పిన కాంబినేషన్స్ బాగుంటాయి సార్. మీరు జీనియస్పూర్ నక్షత్ర కానీ, మరి సిమెంట్ ప్రైము సక్సెస్ కానీ, మళ్ళా జంపు కానీ, మరి రకరకాలైన ఇటువంటివి మీ మందులు కొట్టినాక ఇవాళ మాకు రైతులు ఒక ధైర్యం వచ్చిందండి.
ఓకే. ఓకే.
ధైర్యం వచ్చింది, పండించగలుగుతాం మేము కూడా. మాకు అంతకుముందు 20 క్వింటాలు అంటే గగ్గాణం అండి. ఇవాళ మీ మందులు కొట్టినాక 30 క్వింటాలు తీయటం అంటే పెద్ద లెక్క కాదన్నట్టుగా ఉందండి.
ఓకే.
ఏదేమైనా మీ వీడియోలో మాకు మంచి హెల్ప్ చేస్తుంది సార్. మీ ఈ రకంగానే మాకు మా రైతులకి చెప్పి ఈ కాంబినేషన్, కొత్త కొత్త కాంబినేషన్లు వచ్చిన మందులు చెప్పి మమ్మల్ని ముందుకు నడిపిస్తారని మేము ఆశిస్తున్నాం సార్.
ఓకే. తప్పకుండా అండి. సో చాలామంది ఇలాంటి మా కోటేశ్వరరావు గారు లాంటి రైతులు చాలామంది అయితే నాకైతే ఉండడం జరిగింది. ప్రతి ఊరికి కనీసం ఒక ఇద్దరు ముగ్గురు అయితే కనీసం ఉన్నారు. సో అలాంటి రైతుల్లో ఒక కోటేశ్వరరావు గారు కూడా ఒకటి. సో దాంతోపాటు మనం ఏది చెప్పినా ఇమీడియట్గా ఫాలో అవుతూ ఉంటారు, స్ప్రేయింగ్ చేస్తూ ఉంటారు. ఉన్న ప్రాబ్లం ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉన్నా మళ్ళీ కూడా ఒకవేళ ఫోన్ ఎత్తకపోయినా 10 సార్లు ఫోన్ చేసైనా కానీ సలహాలు అడుగుతూ ఉంటారు. సో ఇక్కడ ఉన్న పరిస్థితులు అయితే కనుక ఎక్కువగా రా ఏరియా అయితే కనిపిస్తుంది, కొంత ఏరియా నల్లబొలం కూడా కనిపిస్తుంది. సో ఇక్కడ వరకు ఇప్పుడు వరకు కూడా అధికమైన వర్షాల వల్ల సో తోటలు అనేది లెగవలేదు. అలాంటి పరిస్థితుల్లో కొంచెం ఆరియర్ అన్నది స్ప్రే చేసాము, కొంచెం ఇప్పుడే బాగా తేడా పడుతున్నాయి అని చెప్పి అన్నం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మ్యాక్సిమం మీరు ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారండి మందులు?
మేము సత్తెనపల్లిలో తీసుకొస్తామండి.
సత్తెనపల్లిలో తీసుకుంటున్నారు.
సత్తెనపల్లిలో అనేక గతంలో షాపులో తిరిగేవాళ్ళం అండి. లేనప్పుడు మీకు అక్కడ కొరియర్ పెట్టుకుంటే మీరు పంపించేవాళ్ళు.
ఓకే.
లేదా ఇప్పుడు రోహిణిలో దొరుకుతున్నాయండి, హారియర్ లాంటిది, భూ కమాండర్ లాంటి ఇటు కూడా చెప్పారండి.
ఓకే.
అవి కూడా ఉండి తీసుకెళ్ళమన్నారండి.
ఓకే.
మొన్న ఎవరో జీనియస్ ప్రో నక్షత్రం కావాలని రైతులు కూడా అడుగుతున్నారు, తెప్పిస్తామని ఆర్డర్ పెట్టాం, అది కూడా వస్తుందని అన్నారు.
ఓకే.
సత్తెనపల్లిలో మాకు రోహిణిలో దగ్గరలో దొరుకుతున్నాయండి.
రోహిణిలో రైతు సేవా కేంద్రంలో కూడా ఉన్నట్టుంది.
సరేనండి. మేము రోహిణి అంటే మాకు గత పరిచయం 20-30 ఏళ్ళ నుంచి వాళ్ళు మాకు పరిచయాలండి.
ఆహా.
అక్కడికి వెళ్తాం కాబక్కన అది ఉండయండి తీసుకెళ్ళండి అన్నారు.
ఓకే.
మన పత్తికి కూడా స్ట్రైకర్ కొట్టామండి. ఎకరానికి 5 క్వింటాలు ఇప్పుడే తీసామండి.
ఓకే.
మీ సూచనల సలహాల వల్ల మాకెంతో మేలు చేస్తున్నాయండి.
<laughs>
మిమ్మల్ని అసలు మర్చిపోలేము సార్. మీరు మాకు మంచి ఇదిగా ఉన్నారు రైతుకి ఎన్నుదన్నుగా. కొన్ని కొన్ని మందులు కాంబినేషన్ ఏదైనా కూడా ఇవాళ పత్తికి కానీ మిరప తోటలకు కానీ కొద్దిగా ఇదిగా ఉన్నాయంటే మీ మందులు వాటరే సార్. మీ కాంబినేషన్లో బాగా వాడుతున్నాం.
ఓకే. ఎన్ని ఎకరాలు వేసారండి ఇప్పుడు మిరప తోట మొత్తం?
మిరప తోట నేను 4 ఎకరాలు వేసానండి.
4 ఎకరాలు.
4 ఎకరాలు వేసాము.
ఏ వెరైటీలు వేసుకున్నారు?
మేము శృతి 9 వేసాము, 6-3 వేసాము, 2-6 వేసాము.
2-6.
ఈ 3 రకాలు 4 ఎకరాల్లో వేసామండి.
అన్నీ పర్లేదుగా.
పర్లేదండి.
ఓకే. ఓకే. ఇప్పుడే ఎన్ని రోజులు అవుతుందండి మొత్తం వేసి?
పర్లేదండి. ఇప్పుడే ఇప్పుడు వేసి 40 రోజులు కావస్తుందండి దరిదాపుగా.
ఓకే.
పర్లేదండి, ఇప్పుడే ఇంప్రూవ్ అవుతున్నాయి. అంటే మాకు వర్షాలు ఎక్కువైనాయండి ఈ సంవత్సరం. మాకు పల్నాడు జిల్లా, మాది క్రోసూరు మండలం, మాది పీసపాటి గ్రామం అండి. ఇప్పుడు మాకు ఎక్కువ ఇక్కడ వర్షాలు నిన్న ఇవాళ ఈ 2-3 రోజుల నుంచే నేను లేనిది పాటలు చేసుకుంటున్నామండి.
కొంచెం పాటలు చేసు, పై పాటలు చేసు. ఓకే.
ఇప్పుడు దాకా అధిక వర్షాలు అయినాయండి.
ఓకే.
అసలు పత్తి కూడా కాయలు ఇదైపోయినాయండి. ఇప్పుడు 5,000 అడుగుతున్నారండి. మొన్న 5800 అడిగాము, అమ్మాము. ఫస్ట్ ఇరుపు రెండో తీత అయితే ఇవాళ 5,000 అడుగుతున్నారు. కాయ ఎక్కువైందండి, కూలీలు కూడా దొరకట్లే. ఇక్కడ పరిస్థితి బాగా ఇదిగా ఉందండి.
ఓకే. ఓకే.
అట్లా ఉందండి ఇవాళ పరిస్థితి.
ఓకే అండి. మన షెడ్యూల్ అన్నీ ఫాలో అవుతున్నారు బాగా.
షెడ్యూల్ అన్నీ ఫాలో అవుతున్నాము.
హారియర్ కొట్టేశారుగా?
నా నుంచి నా ఆరియర్ కొట్టామండి.
ఎన్ని ఎకరాలు కొట్టారు?
ఆరియర్ 4 ఎకరాలకు కొట్టానండి.
ఏంటంటే రిజల్ట్?
రిజల్ట్ బాగుంది సార్. అంతకుముందు పులలాలు ఉన్నాయండి, ఇప్పుడు చెట్టు బాగా విస్తరించి బాగా వస్తుందండి. సైడ్ బ్రాంచెస్ కానీ అది కానీ మెత్తదనం కానీ ఎక్కడన్నా బొబ్బర్ లైట్గా ఉండా కూడా పోయింది అండి, అది కూడా పగిలిపోయింది.
ఓకే.
బాగా వస్తుందండి. క్వాలిటీ కూడా వేసుకోదగ్గ మందండి, నెంబర్ 1గా ఉంది.
ఓకే. ఓకే.
మేము వేసినాక ఏముందంటే ఆర్యన్ అంటే ఇంకా 10 మంది రైతులు కూడా తీసుకొచ్చి కొడుతున్నారండి.
ఓకే.
అది బాగుందండి.
ఇక్కడ ఎవరన్నా ఉన్నారా కొట్టిన వాళ్ళు?
కొట్టిన వాళ్ళు ఉన్నారండి. అదిగో నాయకు కొట్టాడండి.
ఎవరు కొట్టారు? నమస్తే.
నాయకు కూడా కొట్టాడండి.
ఏం పేరమ్మా మీ పేరు?
గోపినాయక్ అండి.
గోపి నాయక. ఎన్ని ఎకరాల పొలం వేసావు?
2 ఎకరాలు.
2 ఎకరాలా? సో ఏం వెరైటీ వేసావు?
షార్క్ వన్ తేజ.
షార్క్ వన్ తేజ. ఎట్లుంది తోట?
బాగానే ఉందండి.
బాగానే ఉందా?
హారియర్ కొట్టాను. 5 రోజుల తర్వాత మళ్ళీ ఇవాళ ఇఫ్కాన్ కొట్టా.
5 రోజుల తర్వాత ఎఫికాన్ కొట్టావు.
ఇఫ్కాన్ సూపర్గా ఉంది.
హారే రిజల్ట్ ఏంటి? సూపర్ ఉందా?
ఇక్కడే వచ్చాను, చూద్దాం ఒకసారి.
చూద్దాం. సూపర్ అంటే ఏముంది?
గ్రోతింగ్ కానీ సైడ్ బ్రాంచెస్ కానీ కొట్టక ముందు ముడత, నల్లి ముడత బాగుంది.
నల్లి ముడత బాగుంది, ఇప్పారింది,
ముడత కూడా బాగా ఇప్పారింది. అక్కడక్కడ బొబ్బరి చెట్టు ఉన్నా కానీ ఆ బొబ్బరి చెట్టు కూడా బాగా మెత్తబడింది.
మెత్తబడింది. ఓకే, హ్యాపీగా అనిపించిందా?
బాగుంది, హ్యాపీగా అనిపించింది నాకు.
ఎవరు చెప్పారా ముందు మీరు?
కోటేశ్వరరావు గారు చెప్పారు.
కోటేశ్వర గారు చెప్పారా? మీరు యూట్యూబ్ చూడరా?
ఉన్నా నేను మీ సబ్స్క్రైబర్నే.
ఓకే, కాకపోతే రిజల్ట్ చూసుకొని ఇక్కడ
కాకపోతే ఇంట్లో వాళ్ళు ఏమంటున్నారంటే ఆ ఫోన్లో మందులు చూసి మీరు తీసుకొస్తారు బాగుంటాయో లేదో అని చెప్పి
సార్
చెప్తా ఉంటారు.
అంటున్నారని చెప్పి
ఇంకొక విషయం అండి, గతంలో ఎన్నో చూసాము, వస్తున్నారు యూట్యూబర్లు అన్నీ, ఎందుకంటే మాయ చేస్తున్నారు అని మేము కూడా నమ్మలేదండి. మిమ్మల్ని కూడా నమ్మలే, వాస్తవంగా మేము మిమ్మల్ని కూడా నమ్మలా, ఏదో చెబుతూ అంటున్నారు అనుకున్నాం.
అదేలేండి, అవును.
మీరు కొట్టినాక ఏమో ఎంతమంది కొట్టాము చూద్దాము అని కొట్టామండి. మీరు చెప్పిన మాటలు కాదు, మాకు చేను చెప్పిందండి. చేను కాడికి వస్తే నెంబర్ 1గా ఉన్నట్టుంది, ఆహా పర్లేదు అని చెప్పిన మందులని అప్పటి నుంచి ఫాలో అయ్యామండి.
ఓకే
ఫాలో అయిన కాడి నుంచి ఇంకా మీ మీద నమ్మకం ఎక్కువ ఏర్పడిందండి.
ఓకే.
మీరు జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ కానీ ఇటువంటి వచ్చి నాకు ఇంకా ఇంప్రూవ్ అయింది. అసలు
లాస్ట్ ఇయర్ అది నల్లికి చాలా బాగా పనిచేసింది.
బాగా పనిచేసిందండి కష్టకాలంలో ఉన్నాగా.
నేను కూడా బుక్ చేసి తెప్పించుకున్నా.
ఎండినప్పుడు నేను ఫోన్ చేసి చెప్పా.
లాస్ట్ ఇయర్ కొట్టారా?
లాస్ట్ ఇయర్ కొట్టాను, రెండు సార్లు కొట్టాను.
2 సార్లు కొట్టారు.
రెండు సార్లు బాగుంది.
బాగుంది అది.
మీకు ఫోన్పే చేసి నేను తెప్పించుకున్నాను.
ఇప్పుడు ఓకే. సో ఇప్పుడు అయితే మీకు ఇక్కడ దగ్గరలోనే అందుబాటులో ఉందండి.
దగ్గరలో సత్తెనపల్లి దూరం.
సత్తెనపల్లిలో 2-3 షాపుల్లో దొరుకుతున్నాయి. సో ఇబ్బంది ఏం లేదు.
అదే కోటేశ్వరరావు గారికి అడిగితే ఎట్టుందని నేను అడిగితే పలానా మందు ఉంది తెచ్చుకో బాగుండేది అంటే తెచ్చి కొట్టాను.
ఓకే,
బాగుంది. 5 రోజులు మూడో రోజు రిజల్ట్ వచ్చింది నాకు.
రిజల్ట్ బాగుంది.
బాగుంది.
పోయిన సంవత్సరం 4 నుంచి 5 సార్లు కొట్టానండి నేను జీనియస్ ప్రో నక్షత్ర. బాగానే ఉందండి.
అది కొట్టినప్పుడల్లా కాపు సెట్ అవుద్ది.
అది దగ్గర కాపు సెట్ అవుతుంది, దగ్గర దగ్గర కాపు. క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు, ఏదో లైట్గా బొబ్బరగా ఉన్నప్పుడు కూడా చేను మంచి ఇదిగా చేసుకొచ్చిందండి. మా ఎంత రాయి పొలం అండి ఇక్కడ, అయినా కూడా వాటిలో కూడా ఇంత మాత్రం పండించామంటే మీ మందుల వల్లనేనండి.
నీట్గా తీసుకొస్తా.
ఏదన్నా కానీ ఇక్కడ మా చేలలో దమ్ము లేదండి, మా నల్ల పొలాలు కాదు, మా ఎంత రాయి నేల.
అదేలేండి. ఓకే.
అయితే వాటరు పైగా మీరు ఏమంటున్నారు, ప్రతి స్ప్రే కూడా మీరు కింద తేముంటేనే కొట్టుకోండి, లేకపోతే దెబ్బతింటారు జాగ్రత్తగా అంటే దాన్ని ఫాలో అయ్యి ఎట్లా వాడాలి ఏందని ఒకసారి రెండుసార్లు సూచనలు తెలుసుకొని మిమ్మల్ని ఫాలో అయ్యి ఆ రకం కొట్టబట్టి ఇవాళ మేము నిలబడ్డామండి రైతుగా.
బైహార్ట్ చేశారు, నేను చెప్పే బట్టి కొట్టేశారు.
చెప్పిన అన్నీ కూడా ప్రతిసారి కూడా నెమ్ముంటేనే కొట్టాలా, లేకపోతే మీరు నష్టపోతారని చెబుతున్నారు.
గ్రాండ్ అల్ట్రా కూడా స్ప్రే చేశారు.
ఒకళ్ళు ఎవరో తిక్కలు తిక్కలుగా మాట్లాడారని నేను కూడా చూస్తున్నాం యూట్యూబ్లో. ఆయన అంత కొట్టమన్నారు ఇంత కొట్టమన్నారు మీరు ఎప్పుడు చెప్పలేదండి. మీరు 1-4 సార్లు ఇట్లా ఉంటే ఇట్లా కొట్టుకోండి, ఇట్లా కొట్టుకోండి, చిన్న పిల్లగాడికి కనుక ఎట్లా అన్నం కలిపి నోట్లో ఎట్లా పెడతారో అట్లా చెబుతున్నారండి. మీరు 1-4 సార్లు కూడా ఫాలో అయ్యి జాగ్రత్త చేసుకుంటున్నాము, బాగానే ఉండేది సార్ పైర్లు.
Thanks అండి.
ఏదేమైనా కూడా వేరే రైతులు కూడా నేను 2 లక్షల రూపాయలు నష్టపోయారండి. మేము నష్టం అనేది లేదు. నిరుడు 20 ఏళ్ళ నుంచి 10,000కు వచ్చినా కూడా మాకు నష్టం అనేది రాలా. పెద్ద పెద్ద రైతులు కూడా ఏటా మేము 30-40 వేలు పండించాం, మాకు 2 లక్షలు మిగిలి 3 లక్షలు మిగిలిన అన్నాడు కూడా మీరు లక్ష లక్షన్నర పోయినాయి అంటున్నారండి.
ఓకే.
మాకు ఆ పరిస్థితి రాలేదు. మీ మందులు కొట్టినాక మేము సేఫ్గా ఉన్నామండి.
Thanks అండి.
ఈ సరౌండింగ్స్లో ఇది 3 ఎకరాలు కదా, చుట్టుపక్కల మొత్తం ఎక్కడైనా 4 క్వింటాలు పండించిన వాళ్ళు ఎవ్వరు లేరు ఈ ఏరియాలో.
కాకపోతే
అదేలే, ఇంత రాయి ఏరియాలో కూడా.
రాయలేరు.
ఇంత ఈ అబ్బాయి కానీ ఈ పక్కన
వీళ్ళు ఇంకా ఎలడిపేస్తారండి
వీళ్ళు
వీళ్ళు
గనులు.
మొత్తం ఈ
ఉమ్.
ఇది అది
చుట్టుపక్కల
ఇది మొత్తం వేసామండి.
ఓకే. ఉమ్.
మొత్తం ఎక్కడ 5 క్వింటాలు తీసిన వాళ్ళు ఎవ్వరు
ఈ చేను ఈ చేను. నేను 30
నిరుడు
లేరు
పెడతారు అనుకో.
24 క్వింటాలు
30 వచ్చింది.
మన చేను.
వచ్చిందండి నాకు మీ మందులు కొట్టడం వల్లనే.
ఉమ్.
27 పెడతాం,
ఉమ్.
మున్సూ గారని ఆయన కూడా వేసాడంటండి హరిహర, మా ఊరు
20 పెడతాం, 20 వచ్చింది.
ఆహాహాహా.
మున్సూ గారండి.
సో ఏం పేరమ్మా నీ పేరు?
రాజేష్.
రాజేషా? ఏ ఊరు మీది?
పారుపల్లి.
పారుపల్లి. ఊరు పేరు పారుపల్లి.
ఊరి పేరు పారుపల్లి.
Okay okay.
Peesapadu panchayat.
Peesapadu panchayat.
అవునండి.
ఓకే, ఎంతమంది ఉంటారు మీ ఊర్లో?
ఒక 500 ఓటింగ్ ప్రకారం అయితే ఒక 480 అంతే.
500 మంది ఓటింగ్ ఉంది. ఆహా. ఏం చదువుతున్నావు?
లేదు, నేను ఆపేసా.
ఆపేసి ఎప్పుడు ఆపేసావు?
మ్యారేజ్. నేను 2010లో 10th చదివి ఆపేసా.
ఆపేసావు. అప్పటి నుంచి వ్యవసాయం చేసుకుంటున్నావా?
మధ్యలో ఫోటోగ్రఫీ.
ఇంకేమైనా చేస్తావు?
ఫోటోగ్రఫీ.
ఫోటోగ్రఫీనా? వచ్చేస్తావు మరి నా దగ్గరికి?
<laughs> మ్యారేజ్ అయిందిలే అన్న.
మ్యారేజ్ అయింది.
పిల్లలు కూడా అండి.
హ్మ్.
ఆహా.
ఫోటోగ్రఫీ.
ఓకే, ఎక్కడ ఫొటోస్ తీస్తావు?
అక్కడ క్రోసూరులోనే షాప్ పెట్టుకున్నాము.
రోజు.
అయితే ఇప్పుడు షాప్ తీసేసాము మామూలుగా.
ఆహా.
3 సంవత్సరాలు అయింది తీసేసి.
ఓకే ఓకే ఓకే.
బయట ఫంక్షన్‌లు చేస్తా ఉంటాం.
ఆహా, ఓకే ఓకే. మీదేనా ఇది పొలం?
ఆ! నాదే పొలం ఇది.
ఏ వెరైటీ ఇది?
ఆర్మూరు. బీఎస్ఎఫ్ ఆర్మూరు.
ఆర్మూరేనా?
హ్మ్.
సో ఏంది స్ప్రేలు ఏం చేస్తున్నావు? ఏంది
ఫస్ట్ నుంచి కూడా ఫస్ట్ షెడ్యూల్ ఇది రెండో షెడ్యూల్‌లో ఉన్నా మీ షెడ్యూల్‌లో.
షెడ్యూల్? రెండో షెడ్యూల్కి వచ్చావా?
వచ్చా.
ఫస్ట్ షెడ్యూల్ ఏమేమి అయిపోయినాయి?
మొత్తం 4 అయిపోయినాయి.
4 అయిపోయినాయి.
బెనీవా తర్వాత ఇది హారియర్ కొట్టా. అది కొట్టిన తర్వాత ఇంకా రెండోసారి చెప్పావు కదా షెడ్యూలు.
ఉమ్.
ఆ! ఎఫ్‌కాన్ ఇప్పుడు 55లో
డిసైడ్ అను డిసైడా ఓమైట్ అండి.
డిసైడ్ అను ఓమైట్కి ఆడికి వచ్చా.
డిసైడ్ ఓమైటు, తర్వాత సెవెంటో ఫ్రేము, ఎండూరరు, ఎండూరరు తర్వాత పోలీసు పోలో చాపు రాత్రి.
సెవెంటా ప్రైము అను ఎండ్యూరరు. ఓకే, అప్పుడే ఆడదాకా వచ్చావు.
హ్మ్.
చాలా స్పీడ్ ఉన్నావు మామూలుగా.
ఆల్రెడీ మూడో షెడ్యూల్ కూడా తెచ్చి ఇంట్లో పెట్టుకున్నా.
అంతేనా?
ఆ!
ఇప్పుడు దీనివల్ల ఏంది నీకు ఏమైనా డిఫరెన్స్ కనపడుతుందా?
నాకు హారియర్ కొట్టినాక నాకు ఫస్ట్ అయితే కొంచెం ఏడుపుగా వచ్చిందన్న.
ఎందుకు?
ఈ లొకేషన్ మొత్తం బాగా గుగ్గి ముడతలనమాట.
ఏది ఈట?
ఈ సైడ్ మొత్తం ఇదంతా.
ఇప్పుడు ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడేం లేదు. లేదు, బాగుంది. 25 డేస్ అప్పటికి.
ఉమ్.
ఇంకా ఫస్ట్ నుంచి అయ్యే కొడుతున్నా. కానిబారు, నూకరాను ఇవి చెప్పా కదా.
ఉమ్. ఉమ్.
బెనియా కొట్టక ముంగల ముడతుంటే బెనియా కొట్టొద్దన్నావుగా, అప్పుడు ఇంకా హారియర్ తీసుకొచ్చి కొట్టేసా.
కొట్టావా?
కొట్టా. ఇప్పుడు 15 రోజులు ఏమవుతుంది. సూపర్ రిజల్ట్ ఉంది అసలు. ముడత ఇప్పారింది, గ్రోత్ వచ్చింది, సైడ్ బ్రాంచెస్ కానీ అసలుకి ఎక్కడ లేదు, బాగుంది.
సో ఎక్కడ ముడత లేదు. ఒకసారి చూడొచ్చండి, ముడత అయితే లేదు.
ఇది చెట్టు చూపించు, ఇది చెట్టు చూడన్న.
సో బాగా రెడ్ సాయిల్. సో ఒకసారి చూడొచ్చు. సో మొక్క కూడా ఎక్కడా ముడత లేదు. ఆర్మూర్కి మామూలుగా ఇగురులో ముడత ఉంటుంది, అంత ఈజీగా ముడత అంత ఇప్పదు ఈజీగా. సో అలాంటిది బాగుంది. హ్యాపీ ఫీల్ అవుతున్నావా?
హ్యాపీ అన్న, అసలు ఫుల్ సంతోషంగా ఉన్నా.
ఫుల్ సంతోషంగా ఉన్నావా?
హారియర్ కొట్టిన మళ్ళీ వాన పడ్డాక హారియర్ కొడదాం, లేదా జినెక్స్ ప్రో అది కూడా తీసుకొచ్చా, అదని కొడదాం చూస్తున్నా. ఈ దెబ్బ తెచ్చేసి ఇంట్లో పెట్టుకున్నా మొత్తం షెడ్యూల్ మొత్తం తెచ్చి పెట్టుకున్నా ఇంట్లోనే.
ఓకే, ఆల్రెడీ తెచ్చేసావా? ఓకే.
రోహిణి.
ఎట్లా బాగుందా? నువ్వు ఏదో ఒకటి ఎత్తుక్కొని ఆడికి పోయి షాప్లో ఒక గంట సేపు కూర్చొని ఏం కొట్టాలా అని చెప్పి కాసేపు తలగీరుకొని వస్తే అది బాగుందా?
అట్టే ఉండదు. లేదులే. లేదన్న, 2 సంవత్సరాల నుంచి, పోయిన సంవత్సరం నుంచి వాళ్ళు ఇంకా అట్ట ఊరు చెప్పి ఒక్కటి కూడా నేను వాళ్ళ బయటి మొత్తం మన షెడ్యూలే కాకపోయాను.
ఓకే ఓకే.
అది
ఏంది ఆడ కూర్చున్నావా ఏంది డబ్బా?
చూసి ఎవరన్నా అడుగుతారని కొట్టాను. మా బ్రదర్స్ అడిగారు, నలుగురు కొట్టారు ఆల్రెడీ, తీసుకొచ్చి కొట్టించా. సాయంత్రం కూడా వెళ్తున్నాం మళ్ళీ వేరే వాళ్ళు కావాలంట. రోహిణి టెండర్స్కి వెళ్ళి ఇప్పించాలి ఒక ఎకరానికి.
<laughs> ఎందుకు అక్కడ కూర్చో మామూలుగా? ప్రతి ముందు ఆడ కొట్టింది ఆడ కూర్చుతావా లేకపోతే ఎట్లా?
లేదు, అది ఒకటే గుచ్చా వాళ్ళకి, నేను ఏ గుచ్చున్నా.
ఆహా ఓకే.
ఇంత క్వాలిటీ ఎందుకు వచ్చింది అని అడుగుతారు కదా, అప్పుడు అది దానివల్ల వచ్చిందని.
అంటే మామూలుగా అదివరకు అసలు ఏం లేదు.
ఏం లేదు,
ఓకే, అందుకని చెప్పి కూర్చోవా?
గుచ్చావు అందుకని అది చూసి అడుగుతారు అని చెప్పాలి అనేది నా ఆశ.
ఓకే.
అట్ట
బాగా పనిచేస్తుందా?
బాగా పనిచేసింది అన్న.
అంటే బాగా ముడత ఇప్పారింది బాగా.
ముడత గుగ్గులు అన్న, ఇగురులో మొత్తం ముడతే, చాలా వాటికి 70% గుగ్గుల్లో ముడతే అంత.
ఇగుర్లో ముడత.
ఇగురులో ముడతే.
ఓకే.
అసలు ఈ షేపులు లేవు అన్న, ఇంత కూడా ఉండవు, ఈ షేపుల్లో ఉంటాయి.
ఈ టైప్లో ఉన్నాయి మొత్తం మొక్కలు.
25 డేస్కి ముడత, ఇంకా గుగ్గి ముడత.
ఇంకా అది వచ్చిద్దో రాదో అనుకున్నావా?
భయపడ్డా. ఇంక నువ్వు హారియర్ హారియర్ అంటున్నాళ్ళకే సరే ఎట్టైనా సరే కొట్టాలి అని పోయి తీసుకొచ్చి కొట్టేసా. ఇంకా అమ్మటనే బాగుంది చేను.
<laughs> హ్యాపీ.
హ్యాపీ, ఫుల్ హ్యాపీ అన్న.
పోయినసారి మేము కొట్టామండి. మేము కొడుతుంటే అబ్బాయి అసలు పాపం నిరుడు లాసిపోయాడు, వేరే మందులు కొట్టాడు. ఇదిగాల ఈ సంవత్సరం ఎప్పుడైతే నిరుడు మేము చెప్పామో ఇంకా ఆ మందులు మీ మందులు ఫాలో అయ్యి చైన్ లైన్లో పెట్టాడు.
ఓకే.
ఈ సంవత్సరం మాకు అందకుండా వెళ్తున్నాడు.
ఒక్కసారి పండాకు ఉంది కొంచెం, ఓసారి M45 అను మన కవాచు రెండు అది పావు ఇది పావు కలిపేసి స్ప్రే చేసి
సరే మళ్ళీ కొడతా, మొన్న కొట్టాను ఆల్రెడీ.
కొట్టావా? అట్లయితే రోకో అను టాటా సర్ప్లస్ కొట్టు, బాగుంటుంది.
అయితే సరే.
సరేనా?
సాయంత్రం పూట వేసుకున్నాం మీరు పొద్దే కదా.
ఈ టైంలో కొంచెం బాగా ఆకు చల్లబడ్డప్పుడు, ఎందుకంటే మీకు వేడి భూమి అంటే
నేను ఇంకా 5ంటికి వేస్తా అన్న.
ఉదయం
హీట్ భూమి కాబట్టి మీరు బాగా
ఆహా, సాయంత్రం రాత్రి
ఆ అబ్బాయి కొద్ది కాబట్టి ఈ టైంలోనే వస్తాడు.
చల్లడప్పుడు వేస్తే బాగుంటుంది.
నేను రాత్రి 6:30కి వేసా, 6:30కి వేసా చేను.
ఇంకా మేమన్నా ఎండలో వేస్తాం కానీ
ఉందా?
ఏ మనం వేయలే లేదు.
మరి అంత టైంలో ఎందుకులే, చీకట్లో ఏమన్నా ఉంటాయి.
మీరు ఉదయం 2 గంటలు 5 గంటలప్పుడు వేసుకోం మేము 4 నుంచి.
అంటే కొంచెం వేరే చోటకి వెళ్ళొచ్చా, లేట్ అయ్యి.
అదే అయితే
సాయంత్రం పూట వేస్తే బాగుంది అని చెప్తున్నా, అందుకని ఈవినింగ్ వేస్తున్నాను మందు. బాగుంది.
ఓకే అన్న. ఎవరెవరు వేశారు ఇంకా? మీరేం వేశారు ఇప్పుడు? అది తోట ఒకటి.
తోట అక్కడేసారంటండి ఊరమ్మంటే చూద్దాం.
మీరన్నా? మీ తమ్ముడా? మీరేం చేస్తారు?
వీళ్ళ బ్రదర్స్ ఇద్దరు.
మోటార్
మీరు మెకానిక్, మోటార్ మెకానిక్. మీరు వ్యవసాయం, ఇద్దరు కరెంట్ పనేనా?
కరెంట్ ఎలక్ట్రిక్.
ఓకే, పర్లేదా?
పర్లేదు.
అంటే మోటార్ మెకానిక్
తమ్ముడే మోటార్ మెకానిక్, నేనే హౌస్ వైరింగ్.
House wiring. పర్లే. మరి ఇంకా వ్యవసాయం చేయడానికి టైం ఉంటుందా?
ఎక్కడ ఇక్కడేనా పేసపాడేనా?
పొలాలు కూడా ఇంటి దగ్గర, ఇంటి పక్కనే.
నాయక్
సొంతమా కౌలా?
కౌలే.
కౌలే. ఎంత ఉందండి ఇక్కడ కౌలు?
ఇక్కడ కవులు నీళ్ళు ఉన్న భూములు అయితే 20,000 ఉందండి. చేలో వాటరు అవి ఉంటే, ఫెసిలిటీ ఉంటే. లేక 10,000, 15,000 పొలాన్ని బట్టండి.
ఓకే.
నల్ల పొలం అయితే 15,000 దాకా ఉందండి నీళ్ళు లేకపోయినా.
నీళ్ళు లేకపోయినా.
నీళ్ళు లేకపోయినా అటు కాలువ వస్తుందండి, నాగార్జున సాగర్ కాలువ ఉంది.
అదేలేండి. నీళ్ళుంటే 20,000 ఉంటుందేమో.
నీళ్ళు ఉండే అయితే బోర్లు ఉండే చేలు అయితే 20,000 అండి. 20 నుంచి 25,000 దాకా ఉంది చేను బట్టి.
అదేలేండి.
అదే నల్ల పొలాలు అయితే 25,000 ఉంది వాటర్ ఉంటే చేలోని. ఆ రెండు ప్రస్తుతానికి
ఇప్పుడు ఎన్ని ఎకరాలు చేస్తున్నారు మీరు?
2 ఎకరాలు మిర్చి.
2 ఎకరాలా? ఓకే. మీరన్నా?
నేను 26 వేసాను అన్న, ఎకరన్నర.
ఓకే, ఎకరన్నర 26 చేశారు.
ఆల్రెడీ నాగలి దున్నేసాను దాన్ని.
నాగలు దున్నారా? ఓకే. ఎట్లుంది, బాగుందా?
ఏ పొలానా?
బాగుందన్న.
తాళ్ళూరు పొలానా?
ఇక్కడ కాలువ ఉందిగా, కాలువ అమ్ముతాను.
Okay okay okay.
Teja ఒక ఎకరన్నర వేసా, ఆరుమూరు ఒక అర ఎకరం.
ఆ, ఓకే, బాగుంది.
అన్నీ ఇది కూడా నాగలికి వచ్చింది.
ఆహా, నాగలపాటుకు వచ్చినాయి.
ఒకసారి దారిలో చూద్దాం.
వెళ్దాం, వెళ్తే వెళ్తే కనిపిస్తుందా?
ఇంకెళ్దామండి.
మీరన్నా?
2.5.
రెండున్నరా?
లుంగి కిందకుడు
<laughs> ఏం కాదులేండి.
<laughs> రెడ్డి గారండి, మా బావమరిదే.
ఆహా ఆహా. ఈ ఊరే కీసుపాడేగా?
మేము కమ్మూరు అయినా వాళ్ళు రెడ్లైనా ఫస్ట్ కాడి నుంచి అన్నదమ్ములాలంటాం, బావ బావమరిది లాగా ఉంటాం.
అదేలే. అవును.
అసలు ఇదే ఉండదండి, అట్లా కలిసిపోతుంటాం.
ఇప్పుడు అట్లా ఉంటాయి. ఇప్పుడు మాకు కూడా, మాకు పక్కూరు వెంకటేశ్వర రెడ్డి గారని, వాళ్ళు కూడా మాకు అసలు వాళ్ళ వాళ్ళ పిల్లలు పంపించుకుంటారు పంపించుకోరు తెలియదు.
అంతే. అదేలేండి. అదేలేండి.
మాకు మామిడి తోట ఉన్నప్పుడు కూడా కాయలు పంపించేవాళ్ళు, మామిడి తోట లేనప్పుడు కూడా ఇప్పుడు ప్రతి సంవత్సరం రావాల్సిందే మాకు.
<laughs>
ఏదన్నా మా దగ్గర ఉన్నా వాళ్ళు పంపిస్తారు.
అదే
వాళ్ళు ఎప్పుడు పాతకాలం నుంచి మాకు బాండింగ్ ఉంది.
అదేలేండి.
ఇక మామూలుగా అసలు ఏ ఫంక్షన్ అయినా చిన్నదైనా వాళ్ళు పిలుస్తారు, మేము పిలుస్తాం.
అదేలే. అదేలే.
చాలా బాగుంటారు. ఇక చెప్పలేము, ఇక అదంతా బాండింగ్ అంతే.
అవునులేండి.
అంతే, వాళ్ళు వెనకటోళ్ళ నుంచి వచ్చే పట్టుబడి అంతే
<laughs>
అవును.
ఉంటుందన్న.
ఇప్పుడు
మీరు కూడా వెళ్ళండి దగ్గర.
కప్పి కప్పి కారు నిండిపోతుంది. Thanks అన్న. ఒక ఫోటో
ఉంటారా?
ఇటు వచ్చి ఇటు.
మీరు కూడా కప్పేస్తాను.
పర్లేదు, ఏదోలా అనిపిస్తుంది నాకు.
<laughs>
ఏముందిలేండి.